Hi friends, welcome back to our channel బృందావనం it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతికూర మటన్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఇలా మెంతికూర మటన్ ట్రై చేశాను. చాలా చాలా బాగుందండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మటన్ని ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇదంతా మటన్కి బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. మసాలా దినుసులు వేసుకున్నాను. ఇది లవంగ, ఇలాచి, చెక్క, నసపువ్వు, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఫ్లేవర్ చక్కగా ఉంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం మెంతికూరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతికూరని కూడా చక్కగా ఫ్రై చేయాలి ఆయిల్లో. మనకి మెంతికూర ఫ్రై అయిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. చూడండి, మెంతికూర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మటన్ని ఒక 5 to 6 minutes మనము మూత పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి మటన్ అనేది చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కాకపోతే మటన్లో టమాటో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మన టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం మటన్ ఉడకడానికి సరిపడినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మటన్కి సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes ఉడకనివ్వాలండి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, ఒక 15 to 20 minutes ఉడకనివ్వాలి. నేను 15 మినిట్స్ తర్వాత చూస్తున్నాను. ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నానండి. 15 మినిట్స్ తర్వాత చూడండి, మనకి సూప్ అనేది దగ్గర అయిపోయింది. అలాగే మటన్ కూడా ఉడికినట్టే దగ్గర దగ్గరగా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరిని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మటన్లో ఎప్పుడే కానీ ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే సూప్ కూడా చిక్కగా వస్తుందండి.
ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మన కర్రీ మొత్తం రెడీ అయిపోయినట్టే అండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ వేసాక ఒక 2 to 3 minutes stove పైనే ఉడకనించేసి ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది చూడండి. మన మెంతికూర మటన్ రెడీ అండి. ఇంక ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా menthikura మట్టన్ రెడీ అయిపోతుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా చేరుతుంది. Thank you for watching.